హాయ్ నమస్తే అందరికీ. ఇవాల్టి స్పెషల్ ఏంటో తెలుసా అండి? ఇవాటి స్పెషల్ సగ్గుబియ్యం క్యారెట్తో పాయసం అండి. పాయసం ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ప్రతి ఒక్కరికి నచ్చుతుంది కదా పాయసము. అదేవిధంగా ఈరోజు స్పెషల్ క్యారెట్ సగ్గుబియ్యంతో పాయసం. స్వీట్ని ఇష్టపడే వాళ్ళకి మరియు చాలా ఇష్టపడతారు ఈ స్వీట్ని, అంత చక్కగా ఉంటుంది. ఇంకా సగ్గుబియ్యం అయితే కావాలి కదా ఫస్ట్ మనకు. సగ్గుబియ్యం అయితే ఒక కప్పు తీసేసుకున్నాను. ఇలా చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను నేను. ఇలా రఫ్ చేస్తూ చక్కగా వాష్ చేసుకొని అందులోకి మళ్ళీ వాటర్ వేసుకొని అలా పక్క పక్క పెట్టేసుకుందాం. ఇంకా క్యారెట్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పైన పొట్టుని పీలర్తో చక్కగా తీసేసి తురుము చేసి పెట్టుకుందాం. ఇలా పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ అంటించి ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి నెయ్యి వేసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేపుకుందాం. జీడిపప్పు పలుకులు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకొని ఇలా వేపుకొని పక్కకు తీసి పెట్టుకుందాం. అదే ప్యాన్ ఉంటుంది కదండి, అదే ప్యాన్లోనే ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని క్యారెట్ తురుముని యాడ్ చేసుకొని చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ వేపి పక్కకు తీసి పెట్టేసుకుందాం. ఇలా చక్కగా డ్రై అయిపోయింది. ఇంకా తీసి పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లోనే మళ్ళీ మనం వాటర్తో కూడా ఈ సగ్గుబియ్యం పోసేసుకుందాం. ఇక ఇది మన ఈ సగ్గుబియ్యము ఒక ఫైవ్ మినిట్స్లోనే కుక్ అయిపోతుంది అనమాట. ఫైవ్ చిన్న సగ్గుబియ్యం కదా, ఫాస్ట్ కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిపోయినాక మీకు వాటరు ఒక కప్పు సగ్గుబియ్యంకి నాలుగు కప్పులు వాటర్ తీసుకుంటే సరిపోతుందండి, చక్కగా సరిపోతుంది. ఇంకా మనము ఇలా కుక్ అయిపోయింది కదా, ఇందులోకి క్యారెట్ తురుము ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకుంటూ ఇలా చక్కగా కలుపుతూ ఉండాలి. ఎలాంటే కింద అడుగు అడుగంటుకుపోతుంది అనమాట. మనం సబ్బియ్యం కుక్ చేసేటప్పుడు కూడా చక్కగా అలా కలుపు కలుపుతూ ఉండాలి. కలిపేస్తూ ఇక చక్కగా కుక్ అయిపోయింది. ఇందులోకి బెల్లం తీసుకుందాం. బెల్లము ఒక కప్పు తీసుకున్నా నేను. మీరు స్వీట్ ఎక్కువ తినేట్లు ఉంటే కనుక ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా తీసుకోండి, ఒక కాల్ కప్ తీసుకోండి ఇంక ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక. ఇలా తక్కువ తినే వాళ్ళకి ఒక కప్పు అయితే సరిపోతుంది. బెల్లము నీట్గా అయితే ఉందండి నాకు. మీకు కానీ బెల్లం కానీ నలకలుగా ఉన్నట్లుగా ఉంటే చక్కగా వాటర్ వేసుకొని సిరప్ లాగా రెడీ చేసుకొని వడగట్టి అందులోకి యాడ్ చేసుకోండి. బెల్లం ఇలా నీట్గా ఉంటే ఇలా యాడ్ చేసేసుకోండి. ఇలా చక్కగా కుక్ అయిపోయింది. బెల్లం కూడా చక్కగా కరిగిపోయి కుక్ అయిపోయింది. ఇందులోకి ఇంకా మనం ఏలక పౌడర్ అయితే యాడ్ చేసుకుంటాం. ఈ మనకి ఈ సమ్మర్లో చాలా కూల్ కూల్గా బాడీకి మనం హీట్ని అయితే చాలా చక్కగా తగ్గిస్తుందండి, బాగా చలవ చేస్తుంది. ఇంకా స్వీట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట ఈ స్వీట్. ఇంకా యాలక పౌడర్ యాడ్ చేసుకుందాం కదా.
నెక్స్ట్ సాల్ట్ కూడా కొద్దిగా వేసుకుందాం. సాల్టు ప్రతి ఒక్క స్వీట్కి వేసుకుంటే చక్కగా బాగా టేస్ట్ని ఇస్తుందండి. ఈ స్వీట్ అనే కాదు, ఏ స్వీట్కైనా కూడా మనం కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాము, ఇంకా బాగుంటుంది. ఇంకా పాలు బాగా బాగా మనం మరగ్గాంచి బాగా చల్లార్చి పెట్టుకోవాలి అనమాట. ఎందుకంటే బెల్లం కదండి ఇది. బెల్లంలో మనము ఇలా కిస్మిస్, ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ చక్కగా మనం వేయించిన దాకా పెట్టుకున్నాం కదా, ఇలా చక్కగా అందులోకి వేసి యాడ్ చేసుకొని నెక్స్ట్ పాలు పాలు మాత్రం మీరు బాగా చల్లారినాకే యాడ్ చేసుకోవాలి. ఈ కుక్ అయింది కదా, ఈ ఈ రెసిపీ కూడా మనం ఒక వన్ మినిట్ అలా పెట్టేసి తర్వాత యాడ్ చేసుకుంటే సరిపోతుంది పాలు. లేకపోతే వేడి వేడిగా వేసినట్లయితే కనుక విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే మనము పాలు బాగా చల్లారినాక యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా కలిపేసుకున్నామంటే ఇంకా సగ్గుబియ్యం క్యారెట్ పాయసం ఫాస్ట్ ఫాస్ట్గా టెన్ మినిట్స్లోనే మనకు రెడీ. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదండి ఇవన్నీ. చక్కగా వాళ్ళతో మనం మాట్లాడుతూనే చక్కగా ఒక టెన్ మినిట్స్లోనే ఇలా చేసి పెట్టేయచ్చు అనమాట. ఇక పిల్లలకి ఎవరికైనా, మా పిల్లలు మనకు స్వీట్ టక్కుమని వాళ్ళు అడిగినప్పుడు చేసి పెట్టాలంటే కూడా ఇలా చక్కగా ఫైవ్ మినిట్స్లోనే మనము ఇలా రెడీ చేసి పెట్టేస్తామంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. హెల్త్కి మంచిది, బాడీకి కూడా మనకు చాలా చలవ చేస్తుంది ఈ సమ్మర్లో. మీకు అందరికీ నచ్చే ఉంటుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. యాజ్ it is ఇలాగే మీరు పర్ఫెక్ట్గా ఇలా చేసుకోండి, మీకు కూడా చక్కగా కుదురుతుంది పాయసము. ఇంకా సగ్గుబియ్యం పాయసం అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా మనం ఒక బౌల్ తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చేసేసుకొని చక్కగా సగ్గుబియ్యం క్యారెట్ సూపర్ టేస్ట్ అండి. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ సెక్షన్లో తెలిపి. ఇక పెద్ద సగ్గుబియ్యం కానీ తీసుకున్నట్లయితే కనుక మీరు వన్ అవర్ ముందే నానబెట్టుకొని యూజ్ చేసుకోండి.